ప్రజలందరికీ వర్తించేలా ఒక పింఛన్ పథకాన్ని తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నట్టు సమాచారం. అవసరమైతే ప్రస్తుత పథకాలను విలీనం చేసి అసంఘటిత రంగంలోని కార్మికులకు వర్తించేలా నూతన పథకాన్ని తీసుకురానుందని కార్మిక ఉపాధి కల్పన శాఖ వర్గాలు వెల్లడించాయి. నిర్మాణ రంగ కార్మికులు, ఇళ్లలో పనులు చేసేవారు, గిగ్ వర్కర్లు వంటి వారికి ప్రభుత్వ నిర్వహణలోని కొన్ని పథకాలు అందకపోవడంతో వారికి వర్తించేలా సార్వత్రిక పథకాన్ని తీసుకురానుందని తెలిసింది. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారి కోసం అమలు చేస్తున్న పథకాలను క్రమబద్ధీకరించి పౌరులెవరైనా స్వచ్ఛందంగా కొంత మొత్తాలు జమ చేసుకుని అరవై ఏళ్ల వయసు తర్వాత పింఛన్ పొందేలా సురక్షితమైన ఒకే తరహా పథకాన్ని అందుబాటులోకి తేవాలని కేంద్రం భావిస్తోంది. కొత్త పథకంపై ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ కసరత్తు చేస్తోంది. విధి విధానాలపై త్వరలోనే ప్రజాభిప్రాయ సేకరణ ఉంటుందని కార్మిక శాఖాధికారి ఒకరు వెల్లడించారు. జాతీయ పింఛన్ పథకం ఎన్పీఎస్ ఇకపైనా యథాతథంగా కొనసాగుతుందని తెలిపారు.